after maturation of the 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 paddy paddy crop crop we have to harvest the paddy crop and keep the bundle three days in the sunlight for drying purpose కోసి ఎండలో మూడు తర్వాత వరి పంటను రోజుల పాటు ఎండబెట్టాలి డ్యూరింగ్ దిస్ త్రీ డే డ్రై ప్రోసెస్ ఫ్రమ్ ద యూస్ ఈ మూడు రోజుల్లో ఒకవేళ ఆ గింజలలో ఏవైనా పోషకాల లోటు లేదా కొరత ఉన్నట్లయితే ఈ మూడు రోజుల కాలంలో అవి ఆ కాండం నుంచి మరియు ఆకుల నుంచి అలా లోపించినటువంటి పోషకాలను తీసుకుంటాయి బై దిస్ ట్రాన్స్ఫరెన్స్ ఆఫ్ ద న్ ఇన్ ద సీడ్ క్రియేట్స్